ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మమ పైడిపాల గోత్రస్య
పైడిపాల గోత్రస్య.
నీ పేరు చెప్పబ్బాయి.
మీ పేరు చెప్పండి.
అబ్బాయి రెడ్డి.
దుర్గా భవాని.
చెప్పు. అబ్బాయి రెడ్డి నామధేయస్య దుర్గా భవాని నామధేయ ధర్మపత్ని సమేతస్య రుద్రతేజ రెడ్డి నామధేయస్య చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య శీఘ్రమే చెప్పండి. మమ సకుటుంబ సపరివార సుఖ సంతోష ప్రాప్తి సిద్ధ్యర్థం సద్గురు శ్రీ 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 అన్నదానం చిదంబర శాస్త్రి గురుదేవాయ నమః. ఓం గం గణపతయే నమః. ఓం రాం రామాయ నమః. ఓం గురు సూర్యదేవాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే.